ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన సాయిబాబా అందరివాడు ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే మన బాబాగారు ఈరోజు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ అలిసిపోయి సలిసిపోయి ఇంకా నా చేతుల్లో ఏమీ లేదు బాబా, అంతా అయిపోయింది అని అనుకుంటున్నావా బిడ్డ? నీకు తెలియని ఒక రహస్యం చెప్పనా? ఇప్పుడే నీ జీవితం మొదలయ్యింది. నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ, నేను పుట్టి పెరిగిన కానించి ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను, అయినా నాకు ఏ రోజు కూడా మనశ్శాంతి అనేది కలగలేదు. నేను కోరుకున్నది ఏది కూడా జరగలేదు, ఏది కూడా నా సొంతం అవ్వలేదు. నేను ఏం కోరుకున్నా సరే అది అయినట్టే అవుతుంది, మళ్ళీ అది ఆగిపోతుంది. ఒక పని అమ్మయ్య ఇది జరిగింది అనుకునేలోపు మళ్ళీ ఇంకొక బాధ వచ్చి పడుతుంది అనే కదా బిడ్డ నువ్వు ఆలోచిస్తున్నావు. దాని గురించి మాట్లాడటానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. నువ్వు ఎంతలా అలసిపోయావో సొలసిపోయావో, నీ జీవితం మీద నీకు విరక్తి పుట్టిందో నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఈ ప్రాణాలు విడిచిపెట్టాలని ఎదురు చూస్తున్నావు కదా. మరి నిన్నే నమ్ముకున్న నీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించావా? వాళ్ళని నువ్వు తప్ప ఇంకా ఎవరు చూసుకుంటారు అంటే నువ్వు అనుకోవచ్చేమో, బాబా నన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదు, ఎవరు కూడా నా గురించి నా విలువేంటో ఎవరూ తెలుసుకోవడం లేదు, కానీ నేను మాత్రం అందరి గురించి ఆలోచించాలా, అందరి గురించి మంచిగా కోరుకోవాలా బాబా అని ఆలోచిస్తావేమో తల్లి. కోరుకోవాలమ్మా, ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఆదరించి ప్రేమగా కాస్త ఓర్పు సహనంతో వాళ్ళని సరిదిద్దుకున్నావంటే రేపన్న రోజు వాళ్ళ వల్లే నీ జీవితం బాగుపడుతుంది. నీ కష్టం నాకు తెలియందా తల్లి? నువ్వు అంటూ ఉన్నావు కదమ్మా, నన్ను తిడుతూ ఉన్నావు, నేను లేను అని చెప్తూ ఉన్నావు. అసలు బాబా అనేవాడు లేడు, బాబా ఉంటే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, ఇవన్నీ కూడా ఒక భూతకాలు అని అంటున్నావు కదా తల్లి. అదేం కూడా నేను పట్టించుకోనమ్మా. ఎందుకంటే నువ్వు అలా అంటున్నావంటే నువ్వు పడుతున్న కష్టం నీ చేత ఆ మాటలన్నీ అనిపిస్తుందే కానీ నీ మనసులోంచైతే ఆ మాట రావడం లేదు.
నీకున్న బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నువ్వు ఆలోచిస్తూ బాధపడుతున్న ఆలోచనలో వస్తున్న మాటలవి. కానీ నీ మనసులో ఒకటి మర్చిపోతున్నావు బిడ్డ. నువ్వు నన్ను తిడుతున్నావు అంటే నేను లేనప్పుడు నన్ను తిట్టాలని ఎందుకు అనుకుంటున్నావు? నేను ఉన్నాననే తెలుసుండే నువ్వు నన్ను తిడుతున్నావు. లేననే నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ మనసులో నేను ఉన్నానని నీ మనసుకే తెలుసు. ఆలోచించి చూడు బిడ్డ, ఈ చిన్న మాట ఇది ఎలా మర్చిపోయావు తల్లి? మరి బాబా, నా జీవితానికి ఇంకా అర్థం లేదా? నా జీవితం ఇంకెలాగా నేను బాధపడుతూ ఇలా కుమిలిపోతూ జీవితం అంతా కూడా ఇలా నరకం అనుభవిస్తూనే ఉండాలా? నేను కోరుకున్నది నాకు ఏది కూడా జరగదా? ఇంకా అలాంటప్పుడు నాకు ఈ ప్రాణం ఎందుకు? నాకు ఈ జీవితం ఎందుకు? నేను కోరుకున్నది జరగలేనప్పుడు ఇంకా నేను ఎవరి కోసం బతకాలి అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీవు నీ కోసం నువ్వు బతకాలి. నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, నిన్ను ఆదరించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరని ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? నిన్నుగా నిన్నుగా ప్రేమించి నిన్నుగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. నీ కళ్ళతో చూసింది ఏది కూడా నిజం కాదు బిడ్డ అని మనసుతో ఆలోచించి చూడు. వాళ్ళు ఎవరో నీకే తెలుస్తుంది. తెలుసు సాయి, నేనంటే అతనికి చాలా ఇష్టం. కానీ ఇంతకు ముందు బాగానే ఉండేవారు. కానీ ఈ మధ్యనే ఇలా అయిపోతున్నారు. ఎందుకు ఇలా అయిపోతున్నారు? నాకు అంతుకు చిక్కడం లేదు. నేను ఎంతలా మారుద్దామని నేను ఎంతలా ప్రయత్నం చేస్తున్నా నా ప్రయత్నం అంతా కూడా బురదలో పూసిన పన్నీరులా పోతుంది బాబా. ఇంకా నేనేమి చెయ్యలేకపోతున్నాను. నా చెయ్యిలోంచి జారిపోతున్నారు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఇంకొకరికి సొంతమైపోతున్నాడు బాబా. నన్ను ఆ వ్యక్తిని చాలామంది దూరం చేస్తున్నారు అని అనుకుంటున్నావు కదా తల్లి. ఈ సాయి ఉండగా నీకు అటువంటి పరిస్థితి రానివ్వడమ్మా. ఈ బాబాని మనస్ఫూర్తిగా నమ్ము తల్లి. నేనుండగా నీకు ఆ కష్టం ఎందుకు వస్తుంది బిడ్డ? నన్ను నమ్మే నా భక్తులకి ఎన్నడూ కూడా నేను అన్యాయం జరగనివ్వను, హాని రానివ్వను. కానీ వాళ్ళు కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. నా భక్తులు కొంతమంది తెలిసి చేస్తున్నారు, కొంతమంది తెలియక చేస్తున్నారు. ఎలా చేసినా సరే అది తప్పు తప్పే. తప్పుకి శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది బిడ్డ. దానికి శిక్ష అనేది అనుభవించాలి. ఆ శిక్ష పెద్దగా ఉండేటప్పుడు దాన్ని నేను చిన్నగా మారుస్తున్నాను. అది మీకు అర్థం కావడం లేదు బిడ్డ. ఏం చేసినా సరే నా సాయి నా కోసమే, నా మంచి కోసమే చేస్తాడని మీరు అర్థం చేసుకుంటే ఈ కష్టం మీకు కష్టంగానే అనిపించదమ్మా.
కొన్ని పనులు అనుకున్నవి జరగాలంటే కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూడాలి బిడ్డ. అప్పుడు అనుకోవచ్చేమో, బాబా నేను ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి, ఇంకా ఎంతలా ఓర్పు సహనంతో ఎదురు చూడాలి బాబా, ఇంకా ఓర్పు సహనం నా వల్ల కాదు, ఇంకా నాకు ఈ జీవితం వద్దు బాబా, నన్ను తీసుకెళ్ళిపో అని అనుకుంటున్నావేమో తల్లి. నువ్వు అనుకున్న పని ఆగిపోవడానికి కొన్ని దుష్టశక్తులు నీ చుట్టూనే ఉన్నాయి. అది ఎవరో కాదు బిడ్డ, మనుషుల రూపంలో నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. నీతో బాగానే ఉంటున్నారు, నీతో కలిసిమెలిసి సంతోషంగా ఉంటున్నారు. కానీ నీకు తెలియకుండానే నీకు చెడు మార్గంలో నిన్ను తీసుకెళ్లాలని చూస్తున్నారు. నువ్వు చేసే ప్రతి పని కూడా ఆపేయాలని చూస్తున్నారు. నేనుండగా ఆ వాళ్ళ ఆటలు సాగనివ్వను. నువ్వు ఏమాత్రం కూడా భయపడకు తల్లు. ఇప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉన్నావు కదమ్మా. శ్రద్ధ సబూరితో నా మీద నమ్మకంతో ఎదురు చూసావు కదా బిడ్డ. ఇంకా నా మీద నమ్మకంతో కాస్త ఓర్పు సహనంతో ఉండు. నువ్వు అనుకున్న పని నెరవేరడానికి మధ్యలో ఉన్న ఆటంకాలన్నీ కూడా నేను తొలగిస్తాను. నా చేతిలో ఉన్న ఈ పువ్వులాగా నీ నవ్వుతూ నిన్ను చూడాలనే నా ఆశ. ఈ పువ్వులాగా నీ జీవితం కూడా విరజల్లిపోతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా నువ్వు మరిచిపోతావు. అవన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. నా మీద కాస్త ఓర్పు సహనంతో నమ్మకంతో ఎదురు చూడమ్మా. నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఫ్రెండ్స్, విన్నారు కదా ఫ్రెండ్స్, మన బాబాగారు ఇచ్చే సందేశం మీకు ఎలా అనిపించిందో నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ బంధువులకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.